ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ జిల్లా ఆఫీసు ముందు ధర్నా చేయాలని ఒక పిలిపించున్నారు. వాస్తవానికి ఇది ఎందుకు అన్నది కాంగ్రెస్ వాళ్ళకే తెలియదు. ఈరోజు నేషనల్ హెరాల్డ్ కేసు ఏదైతే ఉన్నదో దాన్ని వేసిన వ్యక్తి సుబ్రహ్మణ్య స్వామి. దానికి బీజేపీ పార్టీకి ఏమైనా సంబంధం ఉన్నదా? లేదు. నిన్న సుప్రీంకోర్టు ధర్మాసనం ఏం ఆర్డర్ ఇచ్చిందంటే, ఒక ప్రైవేటు వ్యక్తి ఎవరైతే కేసు వేసిండ్రో అందులో సుప్రీంకోర్టు ఏం ఆర్డర్ ఇచ్చింది, ప్రభుత్వ సంస్థల ద్వారా విచారణ చేయమని ఆర్డర్ ఇస్తే ప్రభుత్వ సంస్థలు ఈడీ దానికి సంబంధించిన సంస్థలన్నీ విచారణ ప్రారంభించినాయి. ఆ విచారణలో భాగంగా అందులో ఉన్న వ్యక్తికి అటెండ్ కమ్మని నోటీసు జారీ చేసింది. ఆ నోటీసు జారీ చేసిన విధానం ఏదైతున్నదో ఎఫ్ఐఆర్ కాకుండా ఆ నోటీసును జారీ చేసే విధానం తప్పు, మీరు ఎఫ్ఐఆర్ చేసి మరి నోటీస్ ఇవ్వండి అని చెప్పి కోర్టు చెప్పింది. మరి దానికి ధర్నాలు ఎందుకో నాకు అర్థం కాలేదు. మరి ఈ విషయం మల్లికార్జున ఖర్గేకి తెలియదు, కేసీ వేణుగోపాల్కి తెలియదు, ఇక్కడ ఉన్న వ్యక్తులకు అసలు ఆ కేసు ఏందో కూడా ఏమని తెలియదు ఇలా కూర్చున్నానికైతే అది పరిస్థితి. మరి అసలైతే ఈ ధర్నాకు పిలుపునిచ్చింది కాంగ్రెస్ పార్టీ అయితే పోలీసు వాళ్ళు బీజేపీ వాళ్ళని అరెస్ట్ చేసి ఆఫీసులో పెట్టి, అంటే ప్రభుత్వం దుర్వినియోగం ఎట్లా చేస్తున్నారు, ఈ పోలీసును ఉపయోగించుకొని జ- రాజకీయ పార్టీల ఆఫీసుల ముందు బందోబస్తు తోటి ధర్నాలు చేసే ప్రక్రియ తెలంగాణ రాష్ట్రంలో నడుస్తుంది. కనుక నేషనల్ హెరాల్డ్ కేసు అనేది ఇంకా కొట్టేయాలి. మీరు కొట్టేసినాక తప్పుడు కేసు పెడితే ధర్నాలు చేయాలి, ఒకవేళ కొట్టేసిన తర్వాత మీరు నిర్దోషులైనాక పండుగలు చేసుకోవాలి. అసలు ఎందుకు చేసినామని ధర్నాలు తెలియదు. మరి కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ వ్యక్తులను గాని నాయకులను గాని తప్పుదెవ పట్టేద్దని మీ ద్వారా తెలియజేస్తున్నాం. భారత్ మాతకి జై.